వెంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. సాక్షాత్తుగా శ్రీదేవి భూదేవి సమేతుడైనటువంటి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య పాదాల ముందు మనం నిలబడి ఉన్నాం. తిరుమల మహాక్షేత్రంలో ఇక్కడ ఉన్నటువంటి తీర్థాలు, ఇక్కడ ఉన్నటువంటి నదులు, జరులు అన్నీ కూడా వెంకటేశ్వర స్వామిని గురించి తపస్సు చేస్తూ ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి చెట్టు, ఏ చెట్టు చూసినా కూడా ఈ కొండల్లో ఉన్నటువంటి ఈ కొండలన్నీ సామాన్యం కాదు, దేవతా స్వరూపం. ఇక్కడ ఉన్నటువంటి సిద్ధులు, సాధ్యులు, కింపురుషులు, గంధర్వులు, దేవతాగణాలు, మహామునులు అందరూ కూడా ఈ ఏడు కొండలలో అంజనాద్రి, వృషభాద్రి, వృషాద్రి, నారాయణాద్రి అని ఏదైతే ఉన్నాయో శేషాద్రి కొండల్లో వాళ్ళందరూ తపస్సు చేస్తూ ఉన్నారు. అటువంటి ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని మించినటువంటి దైవం లేడు అని చెప్పి వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి, ఇక ఇంతకుముందు లేడు, ఇప్పుడు భవిష్యత్తులో కూడా ఉండడు అంటే ఆయన యొక్క అపారమైనటువంటి కరుణ, అపారమైనటువంటి అనుగ్రహం అనేది ఎంత గొప్పదనేది ఈ తిరుమల మహాక్షేత్రంలో ఇవాళ స్వామివారిని తెల్లవారుజామున దర్శనం చేసుకుంటే చాలా అద్భుతంగా ఆయన చూస్తేనే అభిషేకం అయింది. శుక్రవారం చాలా మెరిసిపోతున్నాడు. ఆ స్వామి యొక్క అనుగ్రహం మన మీద ప్రసరించుగాక. ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శ్రీనివాసాయ.
ఓం నమో వెంకటేశాయ.